నమస్కారం అండి.
రండి మావయ్య గారు.
మమ్మల్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు పంపించారండి. రేపు పొద్దున్న మీ దర్శనం దగ్గర నుంచి ప్రసాదం దాకా అన్ని దగ్గర నుంచి చూసుకోమన్నారండి.
సారీ, చీకటి కదా కనిపించలేదు. రండి.
అలాగేనండి.
ఆయన
పడుకున్నారండి.
మీరేం చేస్తున్నారండి?
టీవీ చూస్తున్నానండి. రండి కూర్చోండి.
రేపు పొద్దున్న మీ ప్రోగ్రామ్ ఏంటో చెప్తే దాన్ని బట్టి మేము అరేంజ్మెంట్లు చేసుకుంటాం.
యాక్చువల్లీ మా అత్తగారు మామగారు నేను పొద్దున్నే లేచి దర్శనానికి వెళ్దాం అనుకున్నామండి.
వెళ్దామండి,
పాప మా ఆయన్ని కూడా తీసుకెళ్దాం అనుకున్నామండి.
తీసుకెళ్దాం.
కానీ ఆయనకి మధ్యాహ్నం కానీ లేచి అలవాట్లేదండి.
కోపం తగ్గిందా?
అయితే వద్దండి,
అందుకే
తిట్టడం, సారీ చెప్పడం నీకు అలవాటేగా.
ఈసారి మాత్రం సారీ చెప్పడానికి రాలేదు అంజలి.
మరి
ఆ రోజు నా కోపానికి ఒక కారణం ఉందని చెప్పడానికి వచ్చాను.
వస్తాను. మరి భోజనాల సంగతి ఏం చేద్దామండి?
మేమంతా రేపు ఉపవాసం ఉంటున్నామండి.
ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అంజలి.
ఇప్పుడు టైం లేదా?
ఓపిక లేదు, పొద్దునుంచి ఫుడ్ లేదు, బండిలో పెట్రోల్ లేదు, జేబులో డబ్బు లేదు, పరిస్థితి ఏం బాగాలేదు. నువ్వు ఒక వెయ్యి ఉంటే అడ్జస్ట్ చేస్తే నీకు హైదరాబాద్ వెళ్ళగానే ఇచ్చేస్తాను, ప్రామిస్.
నా కోసం ఇంత కష్టపడి అన్నవరం వస్తే నీ ప్రేమని డబ్బుతో వెలకట్టమంటావా రిషి?
చోకేస్తే నవ్వే ఓపిక కూడా లేదు. ఒక్కసారి అని చూడు,
మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తామండి. వచ్చినప్పుడల్లా వ్రతం చేయిస్తామండి. వ్రతం చేయించడం చాలా ముఖ్యం కదండి. యాక్చువల్ గా నాకు వ్రతం కన్నా ప్రసాదం ఇష్టం.
వదిలితే ప్లేట్లు స్పూన్లు కూడా తినేసిలా ఉన్నాడు. ప్లీజ్.
Good night.
ఉత్తి గుడ్ నైటేనా?
డబ్బులు ఇచ్చానుగా.
నిన్నెవడు బాగు చేయలేడే. ఛే,
రేపు పొద్దున్నే సత్యనారాయణ స్వామి వ్రతం ఉందండి. మా అత్తగారికి ఏమోనండి నూట ఎనిమిది ప్రదక్షిణాలు మొక్కుందండి. దానికి ఏమైనా పర్మిషన్ కావాలా అండి? మరేమో నాకు చిన్నప్పటి నుంచి ధ్వజస్తంభం పైనుంచి చూడాలని ఎంతో ఉత్సాహం అండి. దానికి అవకాశం ఉంటుందా అండి? మా ఆయన ఏమో వ్రతానికి కూర్చొని అంటున్నారండి. నేను ఒక్కదానికి వచ్చింటే సరిపోతుందా అండి? పది ప్యాకెట్ల ప్రసాదం ఎక్స్ట్రా కావాలంటే మీరు రికమెండేషన్ చేస్తారా అండి? ఏం జరిగిందండి?
వెళ్ళొస్తామండి.
మళ్ళీ రేపు మార్నింగ్ వస్తారు కదండి.
మేము రావండి, వేరే వాళ్ళు పంపిస్తాం.
మిమ్మల్ని అయితే చూశాను కాబట్టి గుర్తుపట్టగలను. మరి వేరే వాళ్ళైతే
ఆడు కూడా ఇట్లాగే సన్నగా తెల్లగా ఉంటాడండి.
అలా అయితే ఓకేనండి.
కొంచెం కష్టమే.
మీకు ఇంకేం కావాలి సార్?
రెండు కాఫీ.
ఒకళ్ళకి రెండు కాఫీ ఎందుకు సార్?
నేను నిన్న కూడా తాగల.
రే,
మీకేం కావాలి సార్?
ఇడ్లీ లేకుండా ప్లేట్ చట్నీ, కూర లేకుండా ప్లేట్ పూరి, షుగర్ లేకుండా కప్పు కాఫీ.
టిప్పు లేకుండా బిల్లు అని మాత్రం అడగండి సార్.
వార్ పంజాబ్.
ఎక్స్క్యూజ్ మీ, మీకు బ్రదర్ ఉన్నాడు కదూ?
అవును సార్.
అతను అచ్చం మీలాగా ఉంటాడు కదూ?
అవును సార్.
పాతికేళ్ల క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరు విడిపోయారు కదూ?
Exactly sir.
Exactly sir అంటావట. అక్కడ మీ అన్నయ్య నువ్వు కనిపించగా స్ట్రీట్ లైట్ కింద టార్చ్ లైట్ పెట్టి వెతుకుతుంటే ఇక్కడ టిఫిన్ చేస్తావు నువ్వు?
అన్నయ్య నేనే.
అంటే నువ్వు పండు మరి లడ్డు ఇంకా దొరకలేదన్నమాట.
ఎరా టిఫిన్కి వెళ్ళినప్పుడు నన్ను లేపచ్చు కదరా.
రేపు గ్యారంటీగా లేపుతానే. రే అంజలి కోసం దూరం రావడం అవసరమా? ఎవరన్నా కొత్త అమ్మాయి కోసం ఉంటే పద్ధతిరా. నీకు బోర్ కొట్టట్లేదా? ఎలా చూస్తున్నావా?
నువ్వు మాట్లాడిన ఆయాసం వల్ల ఆవేశం వల్ల అని ఆలోచిస్తున్నాను.
నీరసం వల్ల.
రే ఇక్కడ కౌంటర్
నువ్వు వెయ్యాలి, మేము వినాలిరా. సంపకం నడు. కుడికాడ కూడా స్వతంత్రం లేదు.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం
వ్రతం అవడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది. అప్పటిదాకా ఇక్కడే నుంచుంటే చూసి వాళ్ళకి నేను ధ్వజస్తంభం దుబ్బేస్తానికి వచ్చానేమని డౌట్ వస్తుంది. విషయం ఏంటో చెప్పరా.
అంజలితో మాట్లాడాలి.
అదేంటి ఇచ్చిన వెయ్యి రూపాయలు అప్పుడే అయిపోయినాయా?
డబ్బులతో పేరు మ్యాటర్ ఉండదా?
అయ్యా అక్షంతలు తీసుకోండి. ఎం బ్రహ్మ వేదాంత విదోవదంతి పరం ప్రధానం పురుషం తదాన్యే విశ్వాకరేహ కారణమీశ్వరం వా నమో తస్మై నమో నమః. శ్రీ రమా పరివార సత్యనారాయణ స్వామి నమో నమః. వ్రతకథాయాం ప్రారంభ.
పూర్వము నైమిశారణ్యమందు శౌనకాది మహర్షులందరూ కూడా పరివేష్టితులై ఉండగా వారి గురువుగారైనటువంటి సూత మహర్షికి నమస్కరించి, అయ్యా, ఈ కలియుగం ప్రవేశానంతరము మానవులందరూ కూడా పడే ఇక్కట్లు, వారి యొక్క సమస్యలు, వారు పడే పాపములన్నింటినీ కూడా పరిహారం అయ్యే మార్గం ఏదైనా ఉంటే సెలవివ్వండి అని చెప్పి ఆ యొక్క సూత మహర్షికి నమస్కరిస్తూ అడిగారట శౌనకాది మహర్షులందరూ కూడా. ఎప్పుడైతే అలా అడిగారో మీకు ఏ సందేహం అయితే వచ్చిందో అదే సందేహం గతంలో నారద మహర్షి కూడా వచ్చి భూలోకానికి వచ్చి ఈ మానవులంతా పడే కష్టాలన్నీ చూసి శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి ఈ మానవులకు పాప పరిహారం ఉంటే సెలవివ్వండి అని అడిగారట. సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది ఒకటి ఉన్నది. ఆ వ్రతము చేసుకున్నట్లయితే వారి యొక్క పాపాలన్నీ కూడా పోతాయి అని చెప్పి చెప్పారట. అలా చెప్పగానే నారదుడు ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం తాలూకు విధానాన్ని, దానికి అనువైనటువంటి సమయాన్ని చెప్పమని విష్ణుమూర్తిని కోరారట. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, కనీసం వ్రతకథను వింటారో లేదా వ్రతాక్షతలను తల మీద ధరిస్తారో వారికి సకల పాపములు తొలగి శుభములు చేకూరుతాయని సెలవిస్తూ వ్రత విధానాన్ని ఈ విధంగా చెప్పారు.
ఏ అంజు,
ఆ ఇటు చూడండి, ఇటు చూడండి, అందరూ స్మైల్. కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, ఆ ఇంకొంచెం వెనక్కి.
ప్రసాదాలు కార్లు పెట్టించే.
ఇంకా ఎక్కడికి రా?
ఆ సర్లేండి, అక్కడే నించోండి అందరూ.
ఏంటి
ఆ నాన్న ఒక్క నిమిషం ఇటు వచ్చి నించోండి, ఫోటో తీస్తాను
రే, ఈ క్రియేటివ్ జాబ్స్ నీకెందుకురా?
ఫోటోలు దిగడానికి కూడా బతిమాలించుకోవాలా? రండి.
ప్లీజ్.
సరే,
అందరూ స్మైల్. ఆ ఓకే.
చూసారా ఎంత బాగా తీశాడో?
అది సరే గానీ ఈ కెమెరా ఇలా తిరిగేసి కాకుండా స్ట్రేట్ గా తీసుంటే ఇంకా బాగుండేది. రామా,
రండి.
ఇది స్వామివారి కోనేరు. మనసులో ఏదైనా కోరుకుని ఇందులో డబ్బులు వేస్తే అనుకున్నది జరుగుతుంది.
నీళ్ళల్లో డబ్బులు వేస్తే మనసులో ఉన్న కోరిక ఎలా తీరుతుందండి?
పాలల్లో పంచదార వేస్తేనే తీదనం ఎందుకు వస్తుందండి? ఉప్పేస్తే ఎందుకు విరిగిపోతుంది? కొన్నింటి కారణాలు ఉండవండి, నమ్మాలంతే.
డాడీ, ఇందులో డబ్బులేస్తే మనసులో అనుకున్న జరుగుతుందంట, తెలుసా?
ఇప్పుడే నమ్మకం లేదన్నారు, మరి పదివేలు వేశారేంటి?
ఇప్పటికీ నమ్మకం లేదు, కానీ నా కూతురు ఏదో కోరుకుంది, అది అనుకున్నది జరగాలని వేశానంతే. పంతులు గారు, నా కూతురు దేవుణ్ణి నమ్ముతుంది, నేను దాని నమ్మకాన్ని నమ్ముతాను.
రేయ్ ఏంట్రా ఈ వెయిటింగ్? నేను ఎలాగోలా మేనేజ్ చేసి వాళ్ళ ఫాదర్ని పక్క తీసుకెళ్తాను. ఈ లోపల నువ్వు తనతో మాట్లాడు.
వాళ్ళని సపరేట్ చేస్తే తప్ప నేను మాట్లాడలేను అనుకుంటే నేను మాట్లాడకుండా ఉండడమే మంచిదిరా. నేను పెట్రోల్ కొట్టించుకుని వస్తారా?
ఓకేరా, నేను ఇక్కడ వెయిట్ చేస్తానే.
పోనీ వీలుంటే హైదరాబాద్ వెళ్ళిపోరా.
సారీ.
వెయిట్ చేస్తారండి ఎంత స్టైల్.
గాజువాక గుండా నే పోలీసోణ్ణి కద్దా, కాకినాడ కిడ్డి నే కాకి ఒణ్ణి కద్దా. దొరికేశావు.
ఏంటండి?
నీకు బ్రదర్ ఉన్నాడు రైట్?
ఉన్నాడు.
వడచ్చు నీలాగే ఉంటాడు రైట్?
ఉంటాడు.
పాతికేళ్ల క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరిద్దరు విడిపోయారు రైట్?
ఇడిపోయాం. అయితే
అయితే ఏంట్రా, నువ్వు దొరకట్లేదనే బాధతో మీ అన్నయ్య ఏం తింటున్నాడో ఎంత తింటున్నాడో తెలవకుండా తినేస్తున్నాడు రా.
అన్నయ్య నేనే.
అంటే నువ్వు పండు. ఎప్పుడు నువ్వే కనపడతావే పండు, ఆ లడ్డుగాడు ఎందుకన్నా నాకు కనపడ్డు?
ఈ ప్రశ్నకు మీకు సమాధానం కావాలా?
ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే కావాలి.
నువ్వు ఫస్ట్ గారు వేసుకో.
యా.
ఎవడ్రా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది? రెండు రోజుల నుంచి ఇదే సొక్కాసి తిరుగుతున్నా, నువ్వు నన్నే గుర్తుపట్టలేపోయి ఇంకా దొంగలనే పట్టుకుంటావురా. అయినా నాకు తెలియక అడుగుతాను రా, పుష్కరాలు కాడున్న రాజమండ్రి వెళ్తాడు కానీ అన్నవరం వస్తాడా? అసలు నాలాంటి వాడిని ఒక్కన కంటానికే అసహ్యంగా ఉంటది, ఇద్దరిని ఎవడన్నా కంటాడరా?
మరి లడ్డు
నీకు దొరకడు.
ఎందుకంటే ఆడసలు లేడు కాబట్టి. నువ్వు పోనీ.
ఓ.